Kavya Nikhil వీళ్ళ ప్రేమ వ్యవహారం నుంచి వాళ్ళ బ్రేకప్, బ్రేకప్ తర్వాత కలుసుకోవడానికి చేసిన వివిధ ప్రయత్నాలు, వీటన్నిటి గురించి ఏదో ఒక టాపిక్ మీద ప్రతిరోజు సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతూనే ఉంది. మరి ఇంతకీ తాజాగా వచ్చిన విషయం ఏంటి అంటే, వీళ్ళిద్దరూ డైరెక్ట్ గా మాట్లాడుకోకపోయినా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఇన్స్టా ద్వారా మాట్లాడుకోవడం అయితే చాలా మంది గమనిస్తూనే ఉన్నాం. ఇంతకీ ఏంటి విషయం అంటారా? తాజాగా కావ్య అయితే ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టింది. కావ్య పెట్టడమే కాదు, ఆ పోస్ట్ చూసిన తర్వాత కావ్య ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకా చెప్పాలంటే కనీ ఫ్యాన్స్ అందరూ చాలా ఆనందపడ్డారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఈ కావ్య పెట్టిన పోస్ట్ కి రిటర్న్ లో కౌంటర్ గా నిఖిల్ కూడా ఒక పోస్ట్ అయితే పెట్టాడనమాట. ఇది చూసిన తర్వాత అయితే కనీ ఫ్యాన్స్ కన్ఫర్మ్ అయిపోయారు వీళ్ళిద్దరు కలిసిపోయారు అని. ఇదంతా పక్కన పెడితే ఈ మధ్య నిఖిల్ అయితే చాలా ఆనందంతో చిన్ని సీరియల్లోని పాపతో అయితే మంచి స్టెప్పులే వేశాడు. ఇదంతా చూసిన జనం అయితే నిఖిల్ ఫేస్ లో ఒక కొత్త రకమైన ఆనందం కనిపిస్తుంది, కావ్య ఓకే చేసినట్టుంది అని మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ కావ్య ఇన్స్టాలో పెట్టిన పోస్ట్ ఏంటి, దానికి కౌంటర్ గా నిఖిల్ పెట్టిన పోస్ట్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియోలో ముందుకెళ్ళిపోవాలి. దానికంటే ముందు మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది, తెలుసు కదా? ఎస్, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ అయితే క్లిక్ చేసి పెట్టేసుకోండి. ఇకపోతే కావ్య ఇన్స్టాలో పెట్టిన పోస్ట్ ఏంటి అంటే, ప్రెసెంట్ నా కళ్ళ ముందైతే ఒక నిలువెత్తు నిజం ఒక వజ్రంలా అయితే కనిపిస్తుంది అని పెట్టిందనమాట. ఇది చూసిన నెటిజన్లందరూ కావ్య నిఖిల్ని క్షమించేసింది, తన తప్పును కూడా క్షమించేసింది, ఇప్పుడు ఒక నిజమైన వ్యక్తిగా అయితే చూస్తుంది అని ఆనందపడిపోయారు. ఈ లోపలే నిఖిల్ అయితే దాని కౌంటర్ గా వేరే పోస్ట్ పెట్టాడు. అదేంటి అంటే, నేను ముందే చెప్పాను, నీ నోటి మాట అలాగే నీ చేతి స్పర్శ తగిలేంత వరకు నేను నిద్రపోయేది లేదు అని. అంటే ఇది చూసిన వాళ్ళందరూ అయితే కావ్య నిఖిల్ని క్షమించేసింది, నిఖిల్ అయితే తను అనుకున్నట్టు చిన్ని సీరియల్లోకి ఎంటర్ అయినప్పుడే చెప్పాడు, నేను ఖచ్చితంగా తన నమ్మకాన్ని గెలుచుకుంటాను, తన ప్రేమను గెలుచుకుంటాను అని. సో ఎట్టకేలకి సాధించాను అన్న విషయం అయితే చెప్పకనే చెప్తున్నారు ఇద్దరు. సో ఇదంతా ఇలా ఉంటే ఈ మధ్య తాజాగా నిఖిల్ అయితే చిన్ని సీరియల్లోని పాపతో అయితే ఒక మంచి పాటకి, ట్రెండింగ్ లో ఉన్న పాటకైతే స్టెప్పులు వేశారు. ఇది చూసిన జనాలందరూ నిఖిల్లో కొత్త రకమైన ఆనందం కనిపిస్తుంది, ఒక బ్యూటిఫుల్ స్మైల్ కనిపిస్తుంది, ఇది వరకు కావ్యతో రిలేషన్ లో ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉండేవాడో అంత హ్యాపీనెస్ ఇప్పుడు కూడా కనిపిస్తుంది అంటూ కామెంట్లు అయితే చేస్తున్నారు. ఇదంతా విన్న వాళ్ళు చూసిన వాళ్ళు అయితే కావ్య నిఖిల్ అయితే కలిసిపోయారు, కాకపోతే అఫీషియల్ గా ఇంకా డిక్లేర్ అయితే చేయలేదు అనుకుంటున్నారు. నేను కూడా అలా అనుకుంటున్నాను. కాబట్టి తాజాగా నిఖిల్ కావ్య గురించి వచ్చిన అప్డేట్ అయితే ఇదే, వీళ్ళైతే కలిసిపోయారు, ఇంకా ఎంతో కొంత కలవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు పూర్తిగా కలిసిపోయిన తర్వాత వాళ్ళిద్దరే డైరెక్ట్ గా వచ్చి సోషల్ మీడియా వేదికగా చేసుకునేది వాళ్ళే చెప్తారు. అంతవరకు అయితే మనం వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.